ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, దేశమంతా షాక్, రైల్వే స్టేషన్ పై దాడి, 30 మంది మృతి. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. రష్యా మరోసారి ఉక్రెయిన్పై విరుచుకుపడింది. సుమి ప్రాంతంలోని రైల్వే స్టేషన్పై డ్రోన్ దాడి చేసింది. ఈ ఘటనలో 30 మంది మరణించగా అనేక మందికి గాయాలైనట్లు తెలుస్తోంది. షాట్స్కో నుంచి కీవ్కు వెళ్తున్న ప్యాసింజర్ రైలును లక్ష్యంగా చేసుకుని అటాక్ పాల్పడినట్టు స్థానిక గవర్నర్ ఒలేల్ ప్రిహోరోవ్ తెలిపారు. దాడి అనంతరం ఒక్క కోచ్ మొత్తం పూర్తిగా కాలిపోయినట్లు వెల్లడించారు. ఘటన జరిగిన వెంటనే రెస్క్యూ టీం సహాయక చర్యలు చేపట్టాయి. ఒక్కసారిగా ట్రైన్పై డ్రోన్ పడడంతో స్థానికులందరూ కూడా తీవ్ర భయాందోళనకు గురయ్యారు. ఈ దాడిపై ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ స్పందించారు. దీన్ని ఉగ్రవాద చర్యగా అభివర్ణించారు. ప్రతిరోజు కూడా రష్యా ప్రజల ప్రాణాలను తీసేస్తోందని, దానిపై కఠిన చర్యలు తీసుకోవాలంటూ డిమాండ్ చేశారు. అంతకు ముందు రోజు ఉక్రెయిన్ విద్యుత్ నెట్వర్క్ లక్ష్యంగా చేసుకుని డ్రోన్లు, క్షిపణులను ప్రయోగించింది. కాగా రష్యా ఉక్రెయిన్ మధ్య 3 ఏళ్ల నుంచి యుద్ధం జరుగుతున్న విషయం తెలిసిందే. ఈ ఘర్షణలో అనేక మంది ప్రాణాలు కోల్పోయారు. ఇరు దేశాల మధ్య పలుమార్లు చర్చలు జరిగినప్పటికీ కూడా శాంతియుత పరిస్థితులు అయితే నెలకొనలేదు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇటీవల రష్యా అధ్యక్షుడు పుతిన్, ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీతో సమావేశమైనారు. అయినప్పటికీ కూడా కాల్పుల విరమణ, శాంతి దిశగా అడుగులు పడలేదు. ఈ క్రమంలోనే మరోసారి ఇప్పుడు దాడులు జరగడం గమనార్హం. ఇంక మృతుల సంఖ్య కూడా పెరిగే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. ఎందుకంటే 30 మంది మరణించగా అనేక మందికి తీవ్రంగా గాయాలైనట్లు చెప్తూ ఉన్నారు. సో ఇది పరిస్థితి.